Hello all, welcome to our channel Hema Vallabhaneni. ఈ వీడియోలో ఇంట్లోనే మనం వెనీలా ఐస్ క్రీమ్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది చూసేద్దాం. ఇక్కడ మనకి ఐస్ క్రీమ్కి కావాల్సిన మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చి ఐస్ క్రీమ్ పౌడర్ మిక్స్. ఇక్కడ మనం quality ice cream powder mix vanilla flavour తీసుకున్నాం. ఐస్ క్రీమ్ పౌడర్ మిక్స్ ఒక బౌల్లోకి తీసుకుని ఒక అర లీటర్ పాలులో కొంచెం పాలు ఐస్ క్రీమ్ పౌడర్ మిక్స్లో పోసుకుని ఇంకా మిగతా పాలని మనం మరిగించుకోవాలి స్టవ్ మీద పెట్టి. ఐస్ క్రీమ్ పౌడర్ ఉండలు లేకుండా పాలల్లో ఇలా బీట్ చేసుకోవాలి. ఇక్కడ ఐస్ క్రీమ్ పౌడర్ అయితే పాలల్లో కలిపేసుకున్నాము. ఇప్పుడు మరుగుతున్న పాలల్లో ఈ ఐస్ క్రీమ్ పౌడర్ మిక్స్ వేసి అడుగంటకుండా కంటిన్యూస్గా తిప్పుకుంటా ఉండాలి చిక్కబడే వరకు. ఇక్కడ మనకి మిల్క్ అయితే దగ్గరికి బాయిల్ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని పూర్తిగా కూల్ అయ్యే వరకు మనం పక్కకు ఉంచుకోవాలి. ఇక్కడ మనకి మిల్క్ అనేది కూల్ అవ్వడానికి ఫిఫ్టీన్ మినిట్స్ పట్టింది. ఇప్పుడు దీన్ని ఎయిర్ టైట్ బౌల్లో పోసుకోవాలి. ఇక్కడ ఐస్ క్రీమ్లో ఐస్ క్యూబ్స్ ఫామ్ అవ్వకుండా ఉండాలంటే అల్యూమినియం ఫాయిల్ పెట్టుకోవాలి. అల్యూమినియం ఫాయిల్ హెల్త్కి మంచిది కాదు కాబట్టి మనం ఇక్కడ పేపర్ ఫాయిల్ పెట్టుకుంటున్నాము. బాక్స్ మీద మూత పెట్టేసుకుని four to five hours deep ఫ్రిడ్జ్లో మరీ కూలింగ్ ఎక్కువ కాకుండా మరీ తక్కువ కాకుండా మీడియంలో పెట్టుకుని ఉంచుకోవాలి. ఆఫ్టర్ ఫైవ్ అవర్స్ తర్వాత ఐస్ క్రీమ్ని తీసుకుని ఒకసారి గెరిటతో కలుపుకుని మిక్సీలో పోసుకోవాలి. ఇక్కడ ఐస్ క్రీమ్కి రిచ్నెస్ రావడానికి Amul fresh cream two fifty grams తీసుకుంటున్నాము. ఫ్రెష్ క్రీమ్ అనేది ఆప్షనల్. ఈ ఫ్రెష్ క్రీమ్ యాడ్ చేసుకుంటే పాలల్లో మరిగేటప్పుడే కొంచెం షుగర్ వేసుకోండి, లేదంటే ప్యాకెట్లో ఐస్ క్రీమ్ పౌడర్ మిక్స్లో ఇచ్చిన షుగర్ మనకి సరిపోదు. ఫ్రెష్ క్రీమ్ వేసుకున్నాక ఒకసారి మిక్సీ పట్టేసుకుని మళ్ళీ అదే బౌల్లో పోసుకుని మనం డీప్ ఫ్రిడ్జ్లో ఒక నైట్ అంతా ఉంచుకుంటే మనకి ఐస్ క్రీమ్ అనేది రెడీ అయిపోతుంది. ఫ్రిడ్జ్ టెంపరేచర్ అనేది మరీ హైలో కాకుండా మరీ మీడియంలో కాకుండా చూసుకుని పెట్టుకోవాలి, లేదంటే ఐస్ క్యూబ్స్ ఫామ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఐస్ క్యూబ్స్ ఫామ్ అవ్వకుండా మీకేమన్నా టిప్స్ తెలిస్తే నాతో షేర్ చేసుకోండి కామెంట్ సెక్షన్లో. ఇక్కడ మనకి ఒక నైట్ అంతా ఉంచాక మన ఐస్ క్రీమ్ అనేది ఇలా ఉంటుంది. ఐస్ క్రీమ్ టేస్ట్ అయితే మామూలుగా లేదండి, బయట కొనుక్కుని తిన్న దానిలానే ఉంది. మీ ఇంట్లో కూడా ట్రై చేసి ఎలా వచ్చిందనేది నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేయండి. Thanks for the watching.